తెలంగాణ రైతులకు ఉపయోగపడేలా ప్రభుత్వం తీపి కబురు అందించింది. జనవరి నుంచి వ్యవసాయ యంత్రీకరణ పథకాన్ని అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించింది. ఈ పథకం అమలు చేయడానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఏకంగా నూట ఒక్క కోట్లను తాజాగా రేవంత్ సర్కార్ విడుదల చేసింది. ఈ స్కీమును కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి అమలు చేయనుంది. కేంద్రం వాటాగా అరవై శాతం ఇవ్వనుండగా నలభై శాతం సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుంది. ఈ పథకం ద్వారా రైతులకు సబ్సిడీకి వ్యవసాయ పనిముట్లు అందించనున్నారు. వ్యవసాయ పనిముట్లపై యాభై శాతం రాయితీ పొందవచ్చు. ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులు గరిష్టంగా వ్యవసాయ పనిముట్లపై యాభై శాతం రాయితీ పొందే అవకాశం ఉండగా ఇతర వర్గాల వారు నలభై శాతం తగ్గింపు పొందవచ్చు. ఇప్పటికే ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు ఐదున్నర లక్షల మంది రైతులు దరఖాస్తు చేసుకోగా లక్షన్నర మంది రైతులకు తొలుత ఎంపిక చేశారు. వీరికి త్వరలో రాయితీ సౌకర్యం కల్పించనున్నారు. వ్యవసాయానికి అవసరమయ్యే వివిధ రకాల పనిముట్లపై ఈ రాయితీ దక్కనుంది. ప్రభుత్వం నిధులు కూడా జమ చేయడంతో తక్కువ ధరకే పనిముట్లు లభించడం వల్ల రైతులకు భారం తగ్గనుంది. ఇక గతంలో ప్రభుత్వమే యంత్రాలను కొనుగోలు చేసి రైతులకు సబ్సిడీపై అందించేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం నిబంధనల్లో మార్పులు చేసింది. ఐదు ఎకరాల లోపు పొలం ఉన్న చిన్నకారు రైతులు ఈ పథకానికి అర్హులు. పదిహేను రకాల పనిముట్లు సబ్సిడీ జాబితాలో పొందుపరిచారు. వీటిపై రైతులకు సబ్సిడీ దక్కనుంది. ప్రస్తుతం పదహారు కంపెనీలను ప్రభుత్వం ఎంపిక చేసింది. ఆ కంపెనీల నుంచి కొనుగోలు చేస్తే రైతు వాటా మినహాయించి మిగతాది ప్రభుత్వం కంపెనీల అకౌంట్లో జమ చేస్తుంది. లక్ష రూపాయలకు మించి కొనుగోలు చేసిన పరికరాలకు ప్రభుత్వం జియో ట్యాగింగ్ ఇవ్వనుంది. అలాగే చిన్న పరికరాలకు ఏఐ ఆధారిత టెలిమాటిక్స్ కిట్లను అమర్చుతారు. యంత్రాలు దుర్వినియోగం కాకుండా చేసేందుకు టెక్నాలజీని ఉపయోగించుకోనున్నారు.